లేకపోతే నిజమా?
హ్మ్.
వాస్తవంగా అయితే వైసీపీ శ్రేణులు ఉత్కంఠతో విలవిల్లాడిపోతున్నారు.
హ్మ్.
ఓ పక్కన గెలుస్తామన్న ఫీలింగ్ మనసులో ఉంది. కానీ ఈ సర్వేలు ఈ లెక్కలన్నీ చూసుకున్నప్పుడు ఏదైతే పర్సంటేజ్ హైప్ వచ్చింది, దానివల్ల ప్రతిపక్షం అధికారంలోకి వచ్చినట్టు అని ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి మాట మారిపోయింది.
హ్మ్.
వీళ్ళలో కంగారు ఉంది. ఆ కంగారును ఒక రకంగా ఈయన లండన్ పోతా పద్దాక ఫోన్లు చేసి ఎక్కడ ఏడిపిస్తారనుకున్నారు.
అదే.
ఓ మొక్క ఓ స్వాంతన చేకూర్చారు అంతే.
హ్మ్. హ్మ్. అవును. అంటే మొదటి నుంచి కూడా ఈ ఎన్నికల ప్రచారం మొదలై పెట్టినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసినవి చెప్తున్నారు, లేదంటే చంద్రబాబును విమర్శిస్తున్నారు. 2014లో ఆయన మేనిఫెస్టో చేయలేదని చెప్పి అది పెట్టు తిరిగారు. కానీ ఈయన చేయలేని వాటి మీద కూడా ఎక్కడ రియలైజ్ అయినట్టు ఎక్కడా కనిపించలేదు. ఆయన చెప్పుకోవాలని చెప్పుకోలేదా, లేదంటే వాటి గురించి పక్కన పెట్టేశారు, మర్చిపోయారా? జాబ్ క్యాలెండర్ విషయం కానీ, సంపూర్ణ మద్యపాన నిషేధం కానీ, మెగా డిఎస్సి కానీ వీటి గురించి ఎక్కడా మాట్లాడలేదు.
అదే వాటిని బేస్ చేసుకోలేదు ఈ ఎన్నికల్లో. క్రిందసారి ఇది పెట్టి తప్పు చేసామనుకుని ఉంటాడు.
హ్మ్.
అవి ఒక రొటీన్ ప్రాసెస్లో జరగాలి కానీ అదేదో మైండ్ మీద ముద్ర వేసేటటువంటి కాన్సెప్ట్లో పోతే ఎదురు దెబ్బ తింటామని అర్థమై ఉంటుంది.
హ్మ్. సిపిఎస్ కానీ. హ్మ్. హ్మ్.
అందువలన ఆ రూట్లో ఉన్నాడు.
హ్మ్.
రెండోది ఏంటంటే jagan ఎంతసేపటికంటే అధికారంలో ఉన్నాడు పాజిటివ్ ఓటు కోసం చూసుకుంటాడు, విపక్షంలో ఉన్నాడు నెగిటివ్ ఓటు కోసం చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబుకి ఇప్పుడు యాక్సెస్ ఎక్కువ.